Telangana రాష్ట్ర విశ్వకర్మ మనుమయ సంఘం వారు నాకు ఇచ్చినటువంటి పిటిషన్ను మీ ద్వారా ప్రభుత్వానికి నేను అందజేయాలనుకుంటున్నాను అధ్యక్ష. ఇందులో ప్రధానంగా వడ్రంగి మరియు కమ్మరి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మిత్రులు ఉంటారు. వారందరూ కూడా ప్రధానంగా మరి చేతి వృత్తుల మీదనే ఆధారపడి జీవించేటటువంటి వారు కాబట్టి ఈ సంవత్సర కాలంలో ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి కర్ర కోత మిషన్లకు అనుమతి ఇవ్వలేదనేటటువంటి అంశాన్ని వారు ప్రధానంగా రేజ్ చేయడం జరిగింది అధ్యక్ష. కాబట్టి వీటికి అనుమతి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము కోరడం జరుగుతూ ఉంది. అట్లానే విద్యుత్ సబ్సిడీ ప్రస్తుతానికి యాభై శాతం గౌరవ ముఖ్యమంత్రిగా kcr గారు ఉన్నప్పుడు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దీన్ని పెంచి వంద శాతానికి ఉచిత విద్యుత్తును అందించాలని చెప్పి వారు అడుగుతా ఉన్నారు అధ్యక్ష. దాన్ని కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అట్లానే ఉచిత కార్పొరేట్ వైద్యానికి సంబంధించి వారు రిక్వెస్ట్ చేయడం జరిగింది అధ్యక్ష. ప్లస్ వృత్తి సంబంధిత వైకల్యం ఎప్పుడైతే జరుగుతుందో వాటికి సంబంధించి ఇన్సూరెన్స్ని తప్పకుండా ప్రభుత్వం చేయాలని చెప్పి, ఎప్పుడైతే అట్లా యాక్సిడెంట్ అవుతుందో తక్షణ సహాయం కింద ఐదు లక్షల రూపాయలు అందించాలని చెప్పి వారు డిమాండ్ చేయడం జరిగింది అధ్యక్ష. అట్లానే తక్కువ వడ్డీకి రుణాలు ఇవ్వాలి, మేము వడ్రంగి కమ్మరి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళం పేద స్థితిలో ఉంటాం కాబట్టి మాకు తక్కువ వడ్డీకి రుణాలు ఇవ్వాలని వారు డిమాండ్ చేయడం జరిగింది అధ్యక్ష. అట్లనే విశ్వకర్మ బీమా స్కీమ్ అనేటటువంటిది ఇంట్రొడ్యూస్ చేయాలని చెప్పి వారు రిక్వెస్ట్ చేశారు అధ్యక్ష. అదేవిధంగా పది అడుగుల కంటే ఎక్కువ ఒక కర్ర ఉన్నట్టయితే అధ్యక్ష దాని ట్రాన్స్పోర్టేషన్ మీద ఇబ్బంది ఉంటుంది, రూల్స్ ఉంటాయి కాబట్టి ప్రత్యేకించి వడ్రంగి వారికి మరి ఆ వెసులుబాటుని కల్పించవలసిందిగా వారు రిక్వెస్ట్ చేశారు అధ్యక్ష. అది మీ ద్వారా గవర్నమెంట్కి మేము అడుగుతా ఉన్నాం. అట్లానే అటవీ భూముల కేటాయింపులో మనకు రిస్ట్రిక్షన్ ఉంది అధ్యక్ష. ప్రతి మండలంలో రకరకాల రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి కాబట్టి రెండు వందల యాభై హెక్టార్లని టేకు అట్లనే జిట్రేగి చెట్లు ఉండే దగ్గర పెంపకానికి ఇవ్వాలని చెప్పి వారు రిక్వెస్ట్ చేస్తున్నారు అధ్యక్ష. దాన్ని ప్రభుత్వాన్ని మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఇక చివరిగా అధ్యక్ష, ఒక ఇప్పుడు ఇండస్ట్రియల్ పార్క్ల గురించి గవర్నమెంట్లో డిస్కషన్ అవుతా ఉంది కాబట్టి ఒక ఫర్నిచర్ అండ్ ఫ్యాబ్రికేషన్ హబ్ని సపరేట్గా మా కోసం క్రియేట్ చేసినట్టయితే వడ్రంగి మరియు కమ్మరి మిత్రులు ఇద్దరు కూడా ఫర్నిచర్ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. చదువుకున్నటువంటి పిల్లలు ఆ యొక్క పరిశ్రమల్ని వారి కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక హబ్లో పెట్టుకునే అవకాశం ఉంటుందని చెప్పి వారు రిక్వెస్ట్ చేసినారు అధ్యక్ష. అట్లానే అగ్రి యాన్సిలరీ కేటాయింపులు అంటే వడ్రంగి మరియు కమ్మరి మిత్రులు చేసేటటువంటి చాలా పనిముట్లు అగ్రికల్చర్లో వాడుకుంటాం కాబట్టి అధ్యక్ష, అగ్రి యాన్సిలరీ కేటాయింపు చేస్తే దాన్ని జిల్లా యాక్షన్ ప్లాన్ ప్రకారం కేటాయించడం జరుగుతుంది అధ్యక్ష. ప్రభుత్వం ఇక్కడ నుంచి సెంట్రలైజ్డ్గా అన్ని జిల్లా కలెక్టర్లకు రిక్వెస్ట్ ఆదేశాలు ఇవ్వాలని చెప్పి వారు కోరడం జరిగింది అధ్యక్ష. అట్లానే చివరిది ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రాజెక్టులలో వారికి ప్రాధాన్యత ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నారు అధ్యక్ష. ఇదివరకు brs పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అధ్యక్ష, ఇట్లా కుల వృత్తుల్లో ఉన్నటువంటి వారికి ట్వంటీ పర్సెంట్ ప్రభుత్వ కాంట్రాక్ట్లలో రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది వివిధ సంస్థలలో. అట్లానే ఇప్పుడు కూడా ప్రభుత్వం చేసేటటువంటి పనులలో మరి కిటికీలు, డోర్లు అన్నీ కూడా వడ్రంగి మిత్రులు చేసి పెట్టే వాళ్ళు ఉంటారు కాబట్టి బయట రాష్ట్రాల నుంచి వచ్చి చేసే వాళ్ళకు ప్రాధాన్యత వస్తుందని వారు బాధను వ్యక్తం చేసినారు అధ్యక్ష. ఈ పరిస్థితిని, గత సంవత్సరంలో జరిగినటువంటి పరిస్థితిని వారు ప్రభుత్వం పరిశీలించి మరి కమ్మరి అట్లానే వడ్రంగి మిత్రులకు సహాయం చేయవలసిందిగా తమరి ద్వారా కోరుతున్నాను.